హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనం చేయబోయే వంటకం కాకరకాయ ఫ్రై. ఈ కాకరకాయ ఫ్రై చేదు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో నేనైతే చెప్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మామూలుగా కాకరకాయ తినడానికి ఇష్టపడం, ఎందుకంటే కాకరకాయ చేదు ఉంటుంది కాబట్టి. చేదు అయినప్పటికీ ఆరోగ్యాన్ని ఇచ్చేది కాకరకాయ. కాకరకాయలో మనకి ముఖ్యంగా ఈ ముదురు గ్రీన్ కలర్ కాకరకాయ అనేటివి కొంచెం చేదు ఎక్కువగా ఉంటాయి. ఈ కాకరకాయలను మంచిగా వాష్ చేసి సైడ్స్ తీసేసి ఇలా రౌండ్ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ముక్కలు ఇలా గుండ్రంగా కోయడం ద్వారా ఈజీగా ఫ్రై అవుతాయి, లేదా మీరు కర్రీ చేసినా కూడా ఈజీగా ఉడికిపోతాయి. ఇలా చూడండి, ఇలా సన్నగా కట్ చేసిన ముక్కల్లోంచి నేనైతే సీడ్స్ అయితే సపరేట్ చేసేస్తున్నాను. ఎందుకంటే నేనైతే సీడ్స్ తినడం ఇష్టపడను. ఒకవేళ మీకు సీడ్స్ ఇష్టం ఉండేది ఉంటే మీరు అలానే ఉంచేయండి, లేదా స్కిప్ చేయండి. కాకరకాయని మీరు అలా కట్ చేయవచ్చు, లేదా ఈ పైన పరుసులుగా ఉంటుంది కదా, ఆ పార్ట్ అంతా కూడా పీలర్తో కట్ చేసి ఇలా రౌండ్ పీసెస్గా అయితే కట్ చేసుకోండి. మీరు ఎంత సన్నగా కట్ చేస్తే అంత ఈజీగా ఫ్రై అవుతుంది అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది. మీకు కాకరకాయ ముక్కలు చేదు రాకుండా ఉండాలి అంటే మీరు కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లో వేసి దానిలో కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మీరు దానిని మంచిగా క్వీజ్ చేసుకోవాలి. మీకు ఎంత ఓపిక ఎంత బలం ఉంటే అంత గట్టిగా క్వీజ్ చేస్తూ దానిలోని రసం అంతా తీసేయాలి. అలా రసం తీయడం ద్వారా కాకరకాయలు చేదు లేకుండా ఉంటాయి. లేదా ఇలా ఒక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక five to five tablespoon oil వేసి దానిలో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసి ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. మీరు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఎక్కువగా పెట్టడం ద్వారా మాడిపోతాయి, ఎందుకంటే మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా. ఇలా కలుపుతూ ఉండడం ద్వారా మాడిపోకుండా ఉంటాయి. మీరు దీనిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోండి. కాకరకాయ రసం తాగడం ద్వారా కాలేయ సంబంధిత సమస్యలు తొలగిపోతాయి, అలాగే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కనీసం పదిహేను రోజులకు ఒక్కసారైనా మనం కాకరకాయలను లేదా కాకరకాయ రసాన్ని తీసుకోవడం ద్వారా ఆరోగ్యంగా జీవించవచ్చు. వీటిని ఉడికించిన నీళ్లు తాగితే మనకి ఇన్ఫెక్షన్స్ అనేటివి రావు. బరువు తగ్గాలి అనుకునేవారు కాకరకాయ రసం తాగాలి. రక్తాన్ని శుద్ధి చేసి గుండెకి సరఫరా చేయడం సక్రమంగా జరిగేలా చేస్తుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న వాటిని సైడ్కి అయితే పెట్టేయండి. ఇప్పుడు అదే గిన్నెలోకి ఆవాలు జీలకర్ర వేసి అవి కొద్దిగా ఫ్రై అయ్యాక దానిలోకి కరివేపాకు వేసుకోవాలి.
దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే వెల్లిపాయలు. మీరైతే ఒక ఫోర్ టు ఫైవ్ వెల్లిపాయలను కచ్చాపచ్చ దంచుకొని వేసుకోండి. అవి మంచిగా ఫ్రై అవ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇప్పుడు దానిలోకి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇక్కడ కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేయండి. ఒక వన్ మినిట్ తర్వాత మనం దానిలోకి ధనియాల పొడి, గరం మసాలా, అలాగే తగినంత ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసి మంచిగా ఫ్రై చేయండి. ఇలా పైనకి నూనె తేలేదాకా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం సైడ్కి పెట్టిన కాకరకాయ ముక్కలు అన్నిటిని వీటిలో వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కదా, ఎక్కువగా ఫ్రై చేస్తే కాకరకాయ ముక్కలు అనేటివి మాడిపోతాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది, చేదు ఉండదు. నచ్చితే like, share, subscribe. Thank you for watching.